మీరందరూ Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం. ఇప్పుడు మీరు చూస్తున్నది ట్వంటీ థర్డ్ థర్స్డే రోజు, ట్వంటీ ఫోర్త్ ఫ్రైడే రోజు విజయ యాత్ర సందర్భంగా గురువుగారు మన నల్లకుంటలో దర్శనమిస్తున్నారు. ఓం నమ శివాయ. మనం ట్వంటీయత్ దీపావళి రోజు గురువుగారు రావడం, ట్వంటీ ఫస్ట్కి నేను వెళ్ళి దర్శనం చేసుకోవడం, తెల్లవారుజామున వెళ్ళాను. మీరందరు వీడియో చూశారు. అప్పుడు చాలా తక్కువ మంది ఉండడం వల్ల స్వామిగారు దర్శనం చాలా బాగా అయింది. గురువు గారు పాదాభివందనం చేయడం కుదిరింది. అలాగే ఈరోజు ఈరోజు కూడా ట్వంటీ సెకండ్ అక్టోబర్ బంగారయ్య శర్మ గారి దగ్గర గోశాలలో సువర్ణ భారతి గోశాల వీడియో పెట్టాను మీకు. చాలా బాగా అయింది. అక్కడ కూడా గురువుగారి సందేశం విన్నాం అందరం. చాలా బాగా దర్శనమైంది. ఆ తర్వాత మన నల్లకుంట శారదమ్మ ఆలయంకి వచ్చారు. అక్కడ అందరికీ దర్శనాలు ఇచ్చారు. సాయంత్రం మన చంద్రమౌళీశ్వర స్వామి అభిషేకం ఉండింది. రేపు అంటే Thursday twenty third October, Friday twenty fourth October విశేషాల గురించి, అంటే స్వామి దర్శనం టైం గురించి చెప్పమని నాకు చాలా కాల్స్ వస్తున్నాయి, మెసేజెస్ వస్తున్నాయి. దర్శనం twenty third October in Thursday రోజు, ట్వంటీ ఫోర్త్ అక్టోబర్ ఫ్రైడే శుక్రవారం రోజు దర్శనం సమయం చెప్పమని చాలామంది రిక్వెస్ట్ పెట్టారు. నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు వీడియో చూడడమే కాకుండా ప్రశ్నలు అడగడం, స్పందించడం నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. ముందు మనం ట్వంటీ థర్డ్ అక్టోబర్ స్వామి గారి టైం టేబుల్ చెప్పుకుందాము. ఆ రోజు ట్వంటీ థర్డ్ అక్టోబర్ థర్స్డే ఉదయం ఎనిమిది గంటలకి సహస్ర సభ, ఎనిమిది నుంచి పన్నెండు వరకు సహస్ర సభ, పన్నెండు నుంచి రెండు గంటల దాకా గురువుగారి దర్శనం. తెలుసు కదండి, గురువు దర్శనం అప్పుడు మనకి గురువు వందనం ఇచ్చుకోవచ్చు, లేదా పాదపూజ చేసుకోవచ్చు. గురువు చేతి మీదుగా మనం దర్శనమే కాకుండా ప్రసాదం తీసుకోవచ్చు. ఆ గురువుగారు స్పర్శించి మన ఒళ్ళో తన చేతుల మీదుగా ప్రసాదం ఇస్తారు. లేదా నార్మల్ దర్శనానికి వెళ్ళిన వాళ్ళందరికీ పండ్లు లేకపోతే అక్షంతలో పువ్వులో ప్రసాదం కింద పంచుతున్నారండి. అది చాలా మంచి విషయం. సాధారణ ప్రజలకు కూడా వాళ్ళు భిక్ష పెట్టకపోయినా వాళ్ళకి స్వామి చేతుల మీదుగా చక్కగా ప్రసాదం అందుతుంది. సో ఎనిమిదిన్నర నుంచి పన్నెండింటికి చెప్పుకున్నాము సహస్ర సభ. పన్నెండింటి నుంచి రెండు గంటలకి దర్శనం. మళ్ళీ నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు సహస్ర సభ, మళ్ళీ ఈవినింగ్. మళ్ళీ ఎనిమిది గంటల నుంచి పదకొండింటి వరకు చంద్రమౌళీశ్వర అభిషేకం. తెలుసు కదండి, స్ఫటికలింగం మన శృంగేరి నుంచి తీసుకొచ్చారు. ఆ లింగానికి జరిగే అభిషేకం మన కళ్ళారా చూడొచ్చు. ఇది మన ట్వంటీ థర్డ్ అక్టోబర్ థర్స్డే జరిగే కార్యక్రమాలు. ఇప్పుడు ట్వంటీ ఫోర్త్ అక్టోబర్ నేను మీకు విషయం చెప్తానండి. నేను మా స్నేహితురాలు తెల్లవారుజామున వెళ్ళాం. అంటే ఆరు గంటలకల్లా అక్కడ ఉన్నామండి. చక్కగా అక్కడ గుళ్ళో వాళ్ళని అడిగి సేవ చేసుకున్నాము. రోజు గురువుగారు గణపతి ఆలయానికి, శారదమ్మ ఆలయానికి, అక్కడున్న గురువుగారి ఆలయానికి వచ్చి దర్శనం చేసుకొని అప్పుడు తన కార్యక్రమాలు మొదలెడతారు. అప్పుడు చాలా తక్కువ మంది ఉంటారు. మీరు గురువుగారిని అతి దగ్గరలో చూసి సాష్టాంగ నమస్కారం పెట్టాలనుకున్నా, దర్శించాలనుకున్నా అదొక మంచి అవకాశం నేను పొందాను. సో మీరందరూ కూడా ఆ అవకాశం వినియోగించుకోవాలని చెప్పేసి చెప్తున్నానండి. తెల్లవారుజామున వెళ్తే చక్కగా ఏడు గంటలకి స్వామి దర్శనం దగ్గర నుంచి అవుతుంది. సో ఇప్పుడు మనం twenty fourth twenty fourth October Friday మన అదృష్టం కొద్దీ గురువుగారు ఆ రోజు కూడా నల్లకుంటలోనే శారదమ్మ టెంపుల్లో ఉన్ మనకు దర్శనం ఇస్తున్నారు. Friday twenty fourth Friday Sharadamma ఆలయం లోపట కుంకుమార్చన, గురువుగారు కూర్చొని అమ్మకి కుంకుమార్చన చేస్తారు. ఆ కుంకుమార్చన అయిన తర్వాత యథావిధిగా ట్వంటీ థర్డ్ ట్వంటీ సెకండ్ నిన్న ఉన్నట్టుగా దర్శనం ఉంటుంది. సో ఆ గురువు గారిని మీరు ఇవ్వాలనుకున్న గురువు వందనం ఇచ్చుకోవచ్చు. నేను ఎందుకు ఇన్నిసార్లు గురువు వందనం అని చెప్తున్నానంటే, మనకు ఆ అవకాశం ఓన్లీ శృంగేరి వెళ్తేనే మనం ఇవ్వగలుగుతాం. వాళ్ళకి కోట్లు కోట్లున్నాయి, కానీ మన ద్వారా ఒక రూపాయి వెళ్ళింది గురువు కంటే అది మన పూర్వజన్మ సుకృతం ఉంటేనే మనం ఇవ్వగలుగుతామండి. లేకపోతే మనదంటూ వాళ్ళ చేతికి వెళ్ళడం అంత సులువైన విషయం కాదు. అలాంటిది వాళ్ళు హైదరాబాద్కు వచ్చి మనం దర్శించుకునేటట్టు కార్యక్రమాలు పెట్టుకొని ఈ విజయయాత్ర మనమే దగ్గరుండి సక్సెస్ చేస్తేనే సక్సెస్ అవుతుంది కదండి. సో అంటే మనమందరం వెళ్ళి దర్శించుకుంటేనే ఈ విజయయాత్ర విజయవంతంగా ముగుస్తుంది. ఇప్పుడు శుక్రవారం రోజు చెప్పుకున్నాం కదా, ట్వంటీ ఫోర్త్ అక్టోబర్ శుక్రవారం పొద్దున ఎనిమిది గంటలకి కుంకుమ అభిషేకం ఉంది అమ్మది. శారదామ్మ ఆలయంలో శారదాదేవికి చక్కగా కుంకుమార్చన అయిపోయిన తర్వాత మూడు గంటలకి మూడు గంటలకి అక్కడ వేద సభ, వేదాలు వల్లించే వాళ్ళ సభ, వేదాలు పఠించే వాళ్ళ సభ. సో మనం ఇక్కడికి వెళ్తే వాళ్ళు వేదాలు పఠిస్తూ ఉంటారు. చక్కగా మనం ఆ సభ చూడొచ్చు. ఐదు గంటలకి ఐదు గంటలకి ఉపన్యాసాలు ఉన్నాయి, మనం అవి వినొచ్చు. స్వామి దర్శనం చేసుకుంటూ, గురువుగారి దర్శనం చేసుకుంటూ ఈ పారాయణాలు, ఉప ఉపన్యాసాలు చక్కగా వింటూ స్వామి దర్శనం చేసుకోవచ్చు, గురువుగారి దర్శనం చేసుకోవచ్చు. ఆరు గంటలకి ఆరు గంటలకి అనుగ్రహ భాషణం, అంటే గురువుగారి మన మన మంచి కోసం, మన మేలు కోరి తన జపం మాని మనతో కొన్ని మంచి మాటలు చెప్తారు. అవి వింటే చాలామంది జీవితాలే మారిపోతాయండి. అన్నీ క్లుప్తంగా మనం ఏమైనా సందేహాలు అడిగినా అవి గుర్తుపెట్టుకొని ఆ సభలో సందేహాలకి సమాధానం ఇస్తారు. చాలా బాగుంటుంది. సో అనుగ్రహ భాషణం అందరం వినొచ్చు ఆరు గంటలకి. ఎనిమిదిన్నరకి రోజులాగే చంద్రమౌళీశ్వర అభిషేకం. సో ఇవ్వండి ట్వంటీ థర్డ్ రేపు, ట్వంటీ ఫోర్త్ ఫ్రైడే ఎల్లుండి గురువుగారి మన ఊర్లో మన దగ్గర ఈ రెండు రోజులు మనం దర్శించుకోవచ్చు.
ఇవన్నీ వినొచ్చు. ఇలా కాకుండా మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా తప్పకుండా నన్ను సంప్రదించండి, మీ సందేహాలను అడగండి. ఇప్పుడు నాకు అమ్మ టైం టేబుల్ చెప్పాల్సిందే, మీరు ఆ రోజు ఈ రెండు రోజులు ఏమేం చేస్తున్నారు, ఏ ఏ టైంకి ఏది ఉంటుంది, మేము ఎప్పుడు వెళ్ళి స్వామిని దర్శించుకోవాలి, గురుభిక్ష ఎలా పెట్టుకోవాలి, పాదపూజ ఎప్పుడు చేయాలి అని సందేహాల మీద సందేహాలు అడగడంతో నేను ఈ వీడియో చేస్తున్నాను మీకోసం. అలాగే మీకు ఏ సందేహాలున్నా నన్ను అడగండి, నాకు తెలిసినంత వరకు మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. లైక్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. నేను ఇంకా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేసి మీకు వీడియోస్ పెట్టాలి. సో మీ ఒక్క లైక్ నాకెంతో ఉత్సాహం కలిగిస్తుంది, ఇంకా చేద్దాము అన్న మంచి పాజిటివ్నెస్ వస్తుంది. సో తప్పకుండా లైక్ చేసి కొత్త వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించండి. ఎంతమందితో సబ్స్క్రైబ్ చేయిస్తే నాకు ఉత్సాహంగా ఉంటుంది, ఇంతమంది నా వీడియోస్ చూస్తున్నారు, నేను ఇంకా ఇంకా మంచి వీడియోస్ చేయాలి అని నాకు బాధ్యత పెరుగుతుంది. సో ఇదంతా మీ చేతుల్లో ఉంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహిస్తూ ఇంకా మంచి మంచి వీడియోస్ చేయించుకోండి నాతో. ఓకే ఫ్రెండ్స్, జై శ్రీరామ్. మళ్ళీ కలుద్దాం.
వచ్చి గోవులకు కొంతైనా మన చేత మన చేత ఎంత సాధ్యం అవుతుందో అంత గోవుల గ్రాసాన్ని ఇవ్వడం, ఇలాంటి పనులను కనుక ఏదైనా మంచి సందర్భం జీవితంలో వచ్చినప్పుడు అప్పుడు అలా చేస్తే తద్వారా ఆ పుణ్యము లభిస్తుంది. ఆ సమస్త దేవతా స్వరూప స్వరూపిణి అయిన గోమాత యొక్క
సువర్ణ భారతి గోశాల బంగారయ్య శర్మ గారి దగ్గర గురువుగారు దర్శనమిస్తూ గోపూజ ప్రాముఖ్యత, మనమందరము గోవులని పూజించాలి అని గురువుగారు తెలియజేశారు.